బయట వేడివేడిగా ఇంట్లోపన చల్లచల్లగా కేవలం బియ్యంతోని ఈ పునుగులు చేసుకోవచ్చండి. బియ్యం కూడా 15 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. సోడా కూడా వెయ్యక్కర్లేదు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి పునుగులు. అండ్ ఈ పునుగులతో పాటు మీకు నేను టమాటా పచ్చడి కూడా చేసి చూపిస్తాను. సూపర్ కాంబినేషన్ కదా. పునుగులు టమాటా పచ్చడిలో ముంచుకొని కొంచెం ఉల్లిపాయ వేసుకొని తింటే అబ్బబ్బా. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత వేడి నీళ్ళు పోసుకోవాలి. వేడి నీళ్ళు వేసిన వల్ల తొందరగా బియ్యం నానిపోతాయండి. 15 నిమిషాలు పడుతుందన్నమాట. మూత పెట్టుకొని 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయిలోని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఒక 5-6. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా ఒక 5-6 వేసుకోండి. ఈ టమాటా పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. 1 ఇంచు అల్లం అనమాట. వెల్లుల్లి ఒక 6-7 వేసుకున్నా సరిపోతుంది. తొక్క తీసుకొని వేసుకోవాలి. ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత మీరు టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 6 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజువి. అలాగే పిడికిడి కరివేపాకు, పిడికిడి కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు కొత్తిమీర వల్ల మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడికి. వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క 6-7 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంటే ఈ టమాటాస్ అన్నీ మెత్తగా అయిపోవాలన్నమాట. ఒక 7 నిమిషాల తర్వాత మీకు నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, మెత్తగా అయిపోయాయి కదా టమాటాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాతే మీరు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. పునుగులకి టమాటా పచ్చడి అనేది కొంచెం తిగ్గా ఉంటేనే బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. తాలింపు ఏమీ లేదండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు అంతే అనమాట. టమాటా పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పునుగులకి రెడీ చేసుకుందాం బ్యాటర్. 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి rice ఎంత చక్కగా నానిపింది, మెత్తగా అయిపోయింది అనమాట. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకున్నారనుకోండి జార్గా అయిపోద్ది. ఇలా మిక్సీ చేసిన తర్వాతే మీరు ఆలు అంటే బంగాళదుంపలు యాడ్ చేసుకోవాలి. ఉడికించుకుని బంగాళదుంపలు అనమాట. 3 మీడియం సైజు వేసుకోవాలి. ఈ బంగాళదుంపల వల్లే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. సపోజ్ బ్యాటర్ మీకు లూజ్గా అనిపించింది అనుకోండి, మీరు మైదా అయినా గోధుమ పిండి అయినా లేదనుకోండి బియ్యం పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తాను, అలా ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి ఇలా అనమాట. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. చూడండి ఇందులో మనం ఏ వంట సోడా యాడ్ చేయలేదు, కానీ పునుగులు చక్కగా పొంగుతాయి అన్నమాట.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్కొక్క పునుగులు వేసుకోవాలండి. మరీ పెద్ద సైజు వేసుకోకండి, మీడియం సైజులో వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ పునుగులు మరీ గోల్డెన్ కలర్లో రావండి, ఎందుకంటే మనం రైస్తో చేసాం కాబట్టి కొంచెం అంటే లైట్ గోల్డెన్ కలర్లో ఉంటాయన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. సో చక్కగా ఫ్రై అయిన తర్వాత మీరు ఇవన్నీ తీసుకొని వేరొక గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే మీరు అన్ని పునుగులు చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ బ్యాచ్ వేసినప్పుడు పునుగులు మళ్ళీ ఆయిల్ కొంచెం హీట్ చేసిన తర్వాతే ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని పునుగులన్నీ వేసుకోవాలన్నమాట. పునుగులు వేసిన వెంటనే గట్టి పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, కొంచెం ఇలా తేలి పైకి తేలుతాయి చూసారా, అప్పుడు మీరు గట్టి పెట్టి ఇటు అటు టర్న్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది సూపర్ టేస్టీ కేవలం బియ్యంతోనే పునుగులు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇంత బాగుందా అని. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.